నాగేంద్ర బాబు గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. సార్, సోషల్ మీడియా ఇవాళ చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ మనందరం కూడా సోషల్ మీడియాకి ఎక్స్పోజ్ అవుతున్న వాళ్ళమే. పెద్దవాళ్ళు ఏంటంటే ఒక నెగిటివ్, పాజిటివ్, చెడు ఏది మంచి ఏది అని అర్థం చేసుకునేటువంటి ఒక విచక్షణ ఉంటుంది అధ్యక్ష. పదహారేళ్ల లోపు చిన్నపిల్లలకి ఏది మంచో ఏది చెడో అర్థం చేసుకోలేనటువంటి పరిస్థితులు ఉంటారు అధ్యక్ష. యాక్చువల్గా ఇది చంద్రబాబు నాయుడు గారు ఒకప్పుడు చెప్పారు, ఇది ఒక చట్టం తీసుకురావాలని. నేను ఆ చట్టం తీసుకురావాలని చెప్పి ముఖ్యంగా చెప్పడానికి వచ్చాను అధ్యక్ష. ఆస్ట్రేలియాలో పదహారేళ్ల లోపు పిల్లలకి సోషల్ మీడియా ఎక్స్పోజర్ లేకుండా ప్రివెంట్ చేసే లాస్ వచ్చింది అధ్యక్ష. అలాగే ఫ్రాన్స్ దేశంలో కూడా అలాంటి లాస్ వచ్చింది అధ్యక్ష. అదేవిధంగా అనేక యూరోపియన్ కంట్రీస్లో, అలాగే డెన్మార్క్ ఇలాంటి అనేక దేశాల్లో ఈ సోషల్ మీడియా అరికట్టే విధంగా, అటు పిల్లలకి అంద అందకుండా ఉండే విధంగా చట్టాలు తీసుకొస్తున్నారు అధ్యక్ష. ఆ విషయంలో చంద్రబాబు నాయుడు గారు మాకు మన గౌరవ సీఎం గారు చెప్పినట్టు అది మంచి ఇనిషియేటివ్ అధ్యక్ష. అది తొందరగా తీసుకురావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే అధ్యక్ష, ఇంతకుముందు మనం చూసాం ఈ different concepts, blue whale challenge అని ఒకటి, ఎంతోమంది పిల్లలు సూసైడ్ చేసి చనిపోయారు అధ్యక్ష బ్లూ వేల్ కాన్సెప్ట్లో. అదేవిధంగా మోమో ఛాలెంజ్ అంటారు, స్కల్ బ్రేకర్ ఛాలెంజ్ అంటారు, ఫైర్ ఛాలెంజ్ అంటారు. అంటే చుట్టూ నిప్పులు అంటించేసుకొని ఎక్కువసేపు సోషల్ మీడియాలో కనపడితే అదొక క్రేజీ థింగ్, వాడికి ఏదో ఒక అప్రిసియేషన్. ఇలాంటి వీటికి చిన్నపిల్లలు గురైపోతున్నారు అధ్యక్ష. అయితే నాకు చెప్పిన దీన్ని బట్టి ఏంటంటే, ఇప్పుడు లోకేష్ గారు కూడా IT minister గారు ఉన్నారు, అనిత గారు ఉన్నారు. అవగాహన కార్యక్రమాలు రూపొందించిన విధంగా హర్షించదగ్గ విషయం అధ్యక్ష. I really appreciate them. ఇది ఖచ్చితంగా మాత్రం ఇది చాలా ఇంకా స్ట్రిక్ట్గా గట్టిగా ఈ అవగాహన కార్యక్రమాలు పెంచాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ సోషల్ మీడియా వల్ల ఏమవుతుందంటే అధ్యక్ష, పిల్లలు సైకలాజికల్గా అండ్ చాలా ఎమోషనల్ డిస్ట్రెస్కి, రకరకాల డిప్రెషన్స్కి గురవుతున్నారు అధ్యక్ష. ఖచ్చితంగా ఈ సోషల్ మీడియా మీద ఒక తీవ్రమైనటువంటి ఒక చట్టం తీసుకురావాలి, గట్టి చట్టం తీసుకొచ్చి దానికి అంటే అవగాహన కార్యక్రమం చేయడం ఎంత ముఖ్యమో అంతకు మించి చట్టం తీసుకొస్తే ఒక భయం ఉంటుంది. ఎందుకంటే ఆ చట్టానికి ఆ పిల్లలు అదేవిధంగా స్కూళ్ళల్లో ఈ ట్యాబ్స్ ఇచ్చేటువంటి ఇది ఉన్నప్పుడు అవి ఓన్లీ ఎడ్యుకేషన్ పర్పస్కే రిస్ట్రిక్ట్ అయ్యే విధంగా, ఎక్స్పోజ్ అయ్యే విధంగా ఉండాలి తప్ప అంతకు మించి వెళ్లకుండా ఒక మానిటరింగ్ వ్యవస్థ అయితే కావాలి. అది పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, అంటే హోమ్ డిపార్ట్మెంట్ కానీ, ఇటు IT department, అలాగే విద్యాశాఖ మంత్రి గారు కూడా కలిసి చేస్తున్నారు. అలాగే గ్రేటర్ మన parent mega parent and teacher మీటింగ్లో అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేస్తానని చెప్పారు అధ్యక్ష. I'm very thankful to them. ఖచ్చితంగా ఇది చాలా గట్టిగా ఎఫెక్టివ్గా చేయాలని కోరుకున్నాను అధ్యక్ష.
ఓకే.
తప్పనిసరిగా పిల్లల్ని ఇలాంటి వాటికి దూరంగా ఉంచే విధంగా చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా తల్లిదండ్రులను ఎడ్యుకేట్ చేయాల్సిందిగా నేను ఆ, అనిత గారిని త్రూ హోమ్ డిపార్ట్మెంట్ ద్వారా, అలాగే IT శాఖ మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష.
ఓకే Okay Minister గారు.
Thank you.
అధ్యక్ష, సభ్యులు ఆ, నాగేంద్రబాబు గారు చెప్పింది అక్షరాల సత్యం అధ్యక్ష, మనందరికీ కూడా తెలిసింది. ఇందాక కూడా మనం మాట్లాడుకున్నాం. అంటే ఒకటి సైబర్ నేరాలు బారిన పడ్డ వాళ్ళు ఒక ఎత్తు అయితే, ఆ, చదువుకున్న వాళ్ళు, పెద్దవాళ్ళు, సీనియర్ సిటిజన్స్ పడ్డ వాళ్ళు కొంతమంది అయితే, ఎస్పెషల్లీ ఈ మొబైల్కి బాగా ఎడిక్ట్ అయిపోయి, ముఖ్యంగా ఈ సోషల్ మీడియాకి బాగా ఎడిక్ట్ అయిపోయి వాళ్ళ చదువులు పాడైపోయి, కొన్ని కొన్ని సందర్భాల్లో డిప్రెషన్కి లో లోనయ్యి, కొన్ని కొన్ని సందర్భాల్లో సూసైడ్లు చేసుకుంటున్న సందర్భాలు ఒక్కొక్కసారి చూస్తే అధ్యక్ష, తల్లిదండ్రుల మీద తిరగబడే మనస్తత్వాలు కూడా వాళ్ళు డెవలప్ అయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి అధ్యక్ష. దీని మీద ప్రత్యేకంగా ఒకసారి దృష్టి పెట్టాలి కంపల్సరీగా. ఈ సోషల్ మీడియాలో పెచ్చు పెచ్చు పెరిగిపోతున్న ఈ తీవ్రమైన పదజాలాలు ఒకటి, అంటే వాళ్ళకి అవగాహన ఉండదు, ఎవరో ఏదో పెట్టమంటారు, ఇమీడియట్గా వాళ్ళు పెడతారు. పొలిటికల్ ఆస్పెక్ట్స్ కొన్ని ఉంటాయి, పర్సనల్ ఆస్పెక్ట్స్ కొన్ని ఉంటాయి. ఇవన్నీ కూడా క్రోడీకరించుకొని సోషల్ మీడియాని ఏం చేశారంటే, ఇంతకుముందు సోషల్ మీడియా అంటే ఏదైనా ఒక న్యూస్ ఫార్వర్డ్ చేసుకోవడానికి ఉపయోగించే టూల్గా ఉపయోగించే బదులు ఈరోజు వ్యక్తిత్వ హననం చేసేదానికి ఒక వేదికగా మారిపోయే పరిస్థితులు కూడా ఏర్పడిపోయినాయి అధ్యక్ష. దీంతో పాటు ఇందాక సభ్యులు చెప్పినట్టుగా స్కూల్లో చదువుకునే పిల్లలు కూడా వాళ్ళకి చేతుల్లోకి ట్యాబ్లు, ఫోన్లు వెళ్ళేసరికి వాళ్ళకి అనవసరమైన వాటిని కూడా ఓపెన్ చేసి ఆ, వాటి మీద దృష్టి పెట్టే సందర్భాలు కూడా చాలా ఎక్కువైనాయి. ఆ, దాన్ని ఆ, అందరం కూడా మూకుముడిగా మనం ఖండించే పరిస్థితి, అవగాహన కల్పించే పరిస్థితి కూడా ఆ, రావాలని కోరుకుంటున్నా. ముఖ్యంగా అధ్యక్ష, దీని మీద ఇందాక కూడా నేను ఆన్సర్లో కూడా చెప్పాను అధ్యక్ష, ప్రత్యేకంగా దీని మీద ఒక దృష్టి పెట్టాలనే గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఒక ఆలోచన చేసి ఈ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ మీటింగ్ పెట్టిన తర్వాత అధ్యక్ష, కొంతమంది మాకు ఇచ్చిన అవుట్పుట్ కూడా చూస్తే ఆస్ట్రేలియాలోని, మలేషియాలోని, అదేవిధంగా సింగపూర్లోని, ఫ్రాన్స్లోని కూడా ఆల్రెడీ ఈ సిక్స్టీన్ ఇయర్స్ లోపున్న పిల్లలకి సోషల్ మీడియాని ఎలా దూరంగా పెట్టాలి, ఎలా బ్యాన్ చేయాలనే దాని మీద ఒక డిస్కషన్ జరిగింది. కొన్ని చోట్ల అమలు కూడా జరుగుతుంది అధ్యక్ష. Same at the same time అటువంటి వాటిని ఇక్కడ మనకి ఇంప్లిమెంట్ చేస్తే ఎలా ఉంటుందని ఒక ఆలోచన గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ దగ్గర ఒక కార్యక్రమం కూడా ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా మిగతా రాష్ట్రాలు కేరళ, అదేవిధంగా కర్ణాటక, తమిళనాడు దగ్గర కూడా ఎలా చేస్తున్నారు, వాటికి సంబంధించి మనం ఎలా కంట్రోల్ చేయొచ్చు అంటే ఒక చట్టాన్ని తీసుకురావాలి, అసెంబ్లీలో ఒక చట్టాన్ని పెట్టి మనం కేంద్ర ప్రభుత్వానికి పంపించాలి. ఆ ఇనిషియేషన్ అన్నది ఆంధ్రప్రదేశ్ నుంచి ఎందుకు జరగకూడదు? ఎందుకంటే దేశం మొత్తం మీద కాదు, ప్రపంచం మొత్తం మీద సోషల్ మీడియా విషయంలో అందరూ కూడా సఫర్ అవుతున్నారు. అందువలన ఒక ఆ కార్యక్రమానికి ఆ, గౌరవ నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో మేము ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నాం. దానికి సభ్యులందరూ కూడా సహకరించి వీలైతే వాళ్ళ సూచనలు, సలహాలు కూడా ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. అదేవిధంగా సైబర్ పోలీస్ స్టేషన్ కూడా అధ్యక్ష, ఇప్పుడు సైబర్ పోలీస్ సైబర్కి సంబంధించి ఈ సోషల్ మీడియాలో ఇందాక కూడా చెప్పాను అధ్యక్ష, పిల్లలకి కూడా మనం కూడా అవగాహన కల్పించాలి, తల్లిదండ్రులు కూడా, టీచర్స్ కూడా దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి పిల్లల మీద. అదేవిధంగా ఇప్పుడు కెపాసిటీ బిల్డింగ్ కి కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష ఒక నిమిషం అధ్యక్ష, ఇది పెద్ద సబ్జెక్టు, నా దగ్గరకు వచ్చినప్పుడు మీరేమో టైం కట్ చేస్తారా అధ్యక్ష? కొంచెం నా మీద కూడా మంచి చూపు చూడండి.
అందరి దగ్గర మీ దగ్గరే కాదు.
నా దగ్గరకు వచ్చి ఇది మంచి సబ్జెక్ట్ అధ్యక్ష, ఎవరూ మాట్లాడట్లేదు కదా, పోనీ ఎవరైనా గట్టి గొడవ చేస్తే నాకు సార్ నేను త్రీ మినిట్స్ అయింది, నాకు six minutes, నాకు సిక్స్ మినిట్స్ అధ్యక్ష.
టైము టైము టైం చూడాలి. Please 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 conclude. Please please.
ముఖ్యంగా ఈ ఫోరెన్సిక్ సైబర్ ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ కూడా తీసుకురావడానికి ఈరోజు మేము కృషి చేస్తున్నాం అధ్యక్ష. అది కూడా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ తీసుకొచ్చి సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్స్ ద్వారా సోషల్ మీడియా ఆగడాలని, సైబర్ క్రైమ్ని అరికడతామని మీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష.
Thank you madam.